Hi friends, welcome to Sajida's Kitchen. నేను మీ సాజిదా. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఒకసారి ఈ స్వీట్ని చేసి తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుందండి. ఫ్రెండ్స్, రెసిపీ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటాయి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా వేయొద్దండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి ఇలా చక్కగా కలుపుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఈ నెయ్యి పిండిలో బాగా కలిసేలా ఇలా నేను ఎలా అయితే కలుపుతున్నానో ఈ విధంగా చక్కగా పిండిని ఒక 2-3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు పిండి మృదువుగా గులాబ్ జామున్ పిండిలాగా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఖచ్చితంగా ఇలా ఒక 2-3 నిమిషాల వరకు అయితే కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలని తీసుకొని చిక్కటి పాలని తీసుకోండి. అలాగే కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ఈ పాలను ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పాలు కూడా ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. మనకి పిండి చపాతీ పిండిలా కాకుండా బొబ్బట్ల కోసం ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటేనే మనం చేసే ఈ స్వీట్ చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి కొంచెం పెద్దవైనా పర్వాలేదు, లేదా చిన్నవైనా పర్వాలేదండి, ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకోవాలండి. ఇలా చపాతీ పీట మీద కానివ్వండి, లేదా చాపింగ్ బోర్డ్ అయినా సరే తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకొని ఇక్కడ ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అంటే ఇలా రోల్ చేసుకుంటూ మనం పొడవుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి ఫస్ట్ పిండిని. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి, అంటే ఒక సైడ్ అంచు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు నుంచి మనము ఇలా రౌండ్గా చేసేయాలన్నమాట. ఇలా రౌండ్గా చుట్టేసి ఈ అంచుని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. అంటే చక్కగా అంటుకుంటుందండి. ఒకవేళ మీకు అంటుకోలేదు అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోండి, లేదా మైదాపిండి వాటర్నైనా సరే అప్లై చేసుకొని లైట్గా ప్రెస్ చేయండి, అంటుకుంటుంది. చూడండి, నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా మనము ఫస్ట్ పొడవుగా రోల్ చేసుకొని తర్వాత ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా సరే చిన్నపిల్లలు కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోండి. ఆయిల్ని ఓవర్ హీట్ అస్సలు చేయొద్దండి. ఇలా ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం చేసుకున్న ఈ స్వీట్ ఎన్ని పడతాయో అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోండి. అలాగే వీటిని వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇవి వాటంతటా అవే పైకి తేలుతాయన్నమాట. అప్పుడే వీటిని మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయి. లోపల నుంచి పిండి పచ్చిగా కాకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. చూడండి ఎలా పైకి తేలాయో. ఇలా పైకి తేలిన తర్వాత వీటిని మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇదే విధంగా వీటిని రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేసరికి చాలా చక్కగా పొంగుతాయండి. ఇలా చూడండి, సైజ్ అయితే డబల్ అయిపోతుందన్నమాట. అలాగే ఎంత మంచి కలర్ కూడా వచ్చిందో చూడండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఫస్ట్ ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకొని ఇదే ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.25 కప్పు వరకు పంచదారని తీసుకోండి. అలాగే సేమ్ క్వాంటిటీలో నీళ్ళను కూడా వేసుకోవాలండి. పంచదార ఎంతైతే తీసుకుంటున్నామో నీళ్ళను కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ మనము మైదా పిండి, మిల్క్ పౌడర్ ఎంతైతే తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుందనమాట. చూడండి, పంచదార చక్కగా కరిగిపోయింది. ఇలా పంచదార కరిగిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ మీద ఈ పాకాన్ని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పాకం అనేది తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ ఇలా మనము చెక్ చేసినప్పుడు కొంచెం జిగురుగా, అంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందనమాట. మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఎలాంటి తీగ ఫామ్ అవ్వట్లేదు, లైట్గా జిగురుగా అనిపిస్తుంది అంతే అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకం వేడిగా ఉన్నప్పుడే ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని ఒక్కొక్కటిగా డిప్ చేసుకోవాలి. అన్నింటినీ ఒకేసారి వేసేయండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపి ఇంకొక వైపుకి టర్న్ చేసేయండి. ఇలా పాకం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఈ పాకాన్ని చాలా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. అలాగే నానేసరికి వీటి సైజు ఇంకా డబల్ అయిపోతుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి అరగంట వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పాకాన్ని ఎంత చక్కగా అబ్జర్వ్ చేసుకున్నాయో, అలాగే ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయో చూడండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీనో ఈ టేస్టీ స్వీట్ ప్రిపేర్ చేయడం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పిల్లలకి పెద్దలకి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సూపర్గా ఉంటుందన్నమాట ఈ స్వీట్. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.